మదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులు అనేక అనేక పురాణ రహస్యాలను బోధించుచున్న నూతన మహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదుల చేత దగ చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవమును మరలా మాకు లభించుటకు ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా నూత సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో ఈ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల సమస్తమైన విద్య విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రావిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తినిన వారై సకల సుఖ సౌభాగ్యాలు పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరము ఉత్తమము కుమార్త సిద్ధిప్రదమైన వినాయక వ్రతం అనే ఒక ఒక వ్రతం ఉన్నది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిశుభ్రతుడై నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటిని ఉత్తర దిక్కులో వడ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధ దీపాలను వేలగా నేరేడు చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమునకు ఇరవై ఒకటి ప్రకారం నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబూలాలనిచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం వీతములనిచ్చి ఇతర బ్రాహ్మణులకు దక్షిణ భోజన తాంబూలాదులతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి ఉన్న అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదులందరి చేత ఆచరింపబడుచున్న సుమా అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతానడంలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి ద దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగింది. శ్రీకృష్ణుడు అంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటుగా జాంబవతి సత్యభామలను ఇద్దరు కన్యామణులను పొందగలిగాడు. ఈ ఆ కథ చెప్తాను విను. వ్యాఖ్యానం. సత్రజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రజిత్తును అడిగాడు. సత్రజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రజిత్తు తమ్ముడైన ప్రసన్నజిత్తం అనేవాడు ఆ మణిని పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణికి ఒక మాంసకండగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి దాన్ని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాల పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదికి సంబంధం ఏమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట. శ్రీ వినాయకుడు జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూ కుబ్జరూపధారుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందులైపోదురు కాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రశుద్ధపద చవితి నాడు ఆ జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఈ కథ అక్షతలను ధరించిన వారు త్వరలోనే అపవాదం నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడడం జరిగింది. అందువల్ల ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విన్న బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుని చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకొని కథాక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసన్నజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాని చెంతనే ఉన్న సింహం అడుగుజాడను చూచి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకొని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి. ఆమె యొక్క క్రీడాలోక కేలికందుగా కట్టి ఉంది శమంతకమణి. దాన్ని తీసుకోబోయిన శ్రీకృష్ణుడు జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటు కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడికి జరిగిందంతా అందరికీ చెప్పి సత్రజిత్తును ఇచ్చాడు. ఈ కృష్ణుడు అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చే వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృతాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగరం మథనప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయుర ఆరోగ్యాలను పొందాడు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపజేస్తాడు కనుకనే ఈయన సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకి విద్యని, జయార్థులకి జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుల్ని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి ఈ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యములను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. శ్రీ వినాయక వ్రత కథ సంపూర్ణం.